Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో కొంచెం డిఫరెంట్గా ఆలూ కర్రీ చూపిస్తున్నాను. ఎప్పుడు చేసే ఒకే రకమైన ఆలూ కర్రీ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది పూరి, చపాతీ, దోశలోకి ఎందులోకైనా కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోని ఒక పప్పు అన్నాను కదండి, అదే పప్పు పెసరపప్పు ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. పెసరపప్పు వేయడం వల్లనే ఈ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పప్పుని మరీ మాడకుండా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. సో ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. సో పప్పు అనేది ఈ విధంగా బాగా వేగి ఇలా తాలింపు కూడా కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తరిగిన ఉల్లిపాయలు ఒక రెండు, తరిగిన పచ్చిమిర్చి ఒక నాలుగు వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోనే ఒక ఐదారు వెల్లుల్లి తీసుకునే విధంగా కచ్చా పచ్చగా దంచుకుని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలను ఒక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. సో ఉల్లిపాయలు అనేవి ఈ విధంగా లైట్గా ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి చిన్న సైజ్ క్యారెట్ ఒకటి విధంగా సన్నగా తరిగి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ క్యారెట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా క్యారెట్ కొంచెం సాఫ్ట్గా అంటే ఒక సగం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన టమాటా ఒకటి వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోని రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని ఈ టమాటాలు కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. సో ఈ విధంగా టమాటాలు సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు మరిగించుకోవాలి. సో ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాలు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మూడు బంగాళదుంపల్ని ఉడికించుకుని ఈ విధంగా మెత్తగా స్మాష్ చేసి వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పౌడర్ అని చెప్పాను కదండి, అదే పౌడర్ ఇది పుట్నాల పప్పు పౌడరు. సో నేనైతే ఇక్కడ ఒక రెండు స్పూన్ల వరకు పుట్నాల పప్పు తీసుకున్నాను. దీన్ని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేసేసుకోవాలి. ఈ పౌడర్ని వాటర్లో కలిపే కలపాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా వేసుకున్నా కూడా ఏం కాదండి. ఎందుకంటే ఇది పుట్నాల పప్పు పౌడర్ కాబట్టి ఈజీగా కలిసిపోతుంది. సో ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. మీకు కన్సిస్టెన్సీ ఎంత కావాలో దాన్ని బట్టి వేసుకోండి. నేనైతే మొత్తం వేయలేదు, ఒక స్పూన్ వరకు వేసుకున్నాను అంతే. కన్సిస్టెన్సీ అనేది కొంచెం పల్చగా ఉన్నప్పుడే దించేసుకోండి, ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత ఇంకా కాస్త దగ్గర పడుతుంది. లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దించే ముందు ఇందులోకి ఒక స్పూన్ వరకు నిమ్మరసం వేసుకుంటున్నాను. నిమ్మరసం మాత్రం ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. వేసుకుంటే మాత్రం పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. నేనైతే దోశలోకి చేసుకున్నానండి. ఇది పూరి చపాతి కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.